హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Keshava foods. ఈరోజు మేమైతే శనగపిండితో రవ్వ లడ్డు చేస్తున్నాము. ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చాము. ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు, ఒక కప్పు శనగపిండి అయితే వేస్తున్నాము. చూడండి, ఇందాక మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే ఉప్మా రవ్వ తీసుకున్నాము. అదేనండి, దీన్ని కూడా సూజీ రవ్వ అంటారు. ఇప్పుడు అదే మేము దీంట్లో వేస్తున్నాము. అదొక కప్పు, ఇదొక కప్పు అనమాట. ఇదైతే మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు రవ్వ శనగపిండి మొత్తం కలిసిపోవాలి. ఏదైనా స్వీట్ చేసేటప్పుడు దాంట్లోనే చిటికుడు సాల్ట్ అయితే వెయ్యాలి. చిటికుడే వెయ్యాలి సాల్ట్. మేము మళ్ళీ నెయ్యి అయితే వేస్తున్నాం ఒక స్పూను. దీంట్లోనే మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. జారుగా కలుపుకోకుండా ముద్దలా చేసుకోవాలి. అండ్ ఇక్కడ మేమైతే చపాతీ ముద్దలాగా పక్కనైతే పెట్టాము. ఇలా ఉండాలి సాఫ్ట్గా. ఇంకోండి, కున్న తర్వాత మేమైతే ముద్దలాగా అయితే పక్కన పెట్టాము. ముద్దనైతే చపాతీలా చేసుకోవాలి. ఇక్కడ మేమైతే చపాతీలాగా అయితే చేసుకున్నాము. మేమైతే చపాతీ చేసాం కదా, దాని తర్వాత మేమైతే ఇలా హోల్స్ అయితే పెడుతున్నాము. చాక్తో పెట్టుకోవాలి. ఇలా మొత్తం పెట్టుకోవాలి హోల్స్. అయితే వేడైంది. ఇందాక చేసుకున్నాం కదా చపాతీ, ఇప్పుడు అదే పెంక మీద వేసాము. దాని పక్కనే నెయ్యి అయితే వేసుకోవాలి. మేము హోల్స్ ఎందుకు పెట్టుకున్నామంటే ఇప్పుడు ఆ హోల్స్లో నెయ్యి అనేది అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్ సూపర్ ఉంటుంది. వేసుకుంటూ ఉండాలి ప్రతి దానికి. ఇంకా మరికొన్ని చేసి మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ ఇలా అయితే వేగాలి, ఎర్రగా కాలాలి. మాకైతే ఒక పక్క కాలింది, ఇంకో పక్క కానేసినాము.
ఎర్రగా కాలాలి. ఇలా కాలితే చాలు, మనం తీసుకోవచ్చుగా. మేమైతే పెంక మీద చపాతీలు అయితే మాకైతే మూడైతే వచ్చినాయి. చూడండి, ఇలాగ ఉండాలి, ఎర్రగా కాలాలి. ఇలా కలర్లో వస్తే ఇక తీసేసుకోవచ్చు మనము. ఇప్పుడు చల్లార్చుకోవాలి. ఇక్కడ ఒక కప్పు చక్కెర అయితే తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని అయితే మెత్తటి పౌడర్ లాగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మేమైతే మిక్సీ వేస్తున్నాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అయితే కప్పు చక్కెర వేసాము. ఇప్పుడు దీన్ని అయితే మెత్తటి పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చక్కెరలోనే మేమైతే 5-4 ఇలాచీలు అయితే వేస్తున్నాము. మేమైతే మిక్సీ వేస్తున్నాము. అలానే రొట్టె ముక్కల్ని మేమైతే ఇలా ముక్కలు ముక్కలు చేసుకుంటూ మిక్సీలో అయితే వేస్తున్నాము. మిక్సీ పట్టుకున్న చపాతీని ఇలా రవ్వ రవ్వగా రావాలి. మేమైతే చక్కెర పౌడర్ అయితే పట్టుకున్నాం కదా, మాకైతే ఇంత వచ్చింది. ఇప్పుడు దీంట్లో వేస్తున్నాము చూడండి. ఇప్పుడైతే కలుపుకుంటున్నాము. మేమైతే ఇక్కడ చిన్న కడాయి పెట్టి దాంట్లోనే నెయ్యి అయితే వేస్తున్నాము. ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసాము. మేమైతే ఇప్పుడు కాజు వేస్తున్నాము. చూడండి, ఇలా అనుకుంటూ ఉండాలి మాడకుండా. దాంట్లోనే బాదాంని ఇలా సన్నగా కట్ చేసాము. రవ్వలో వేస్తున్నాము. ఇలా అయితే కలుపుకోవాలి మొత్తం. ఇలా అయితే మంచిగా కలుపుకోవాలి. రవ్వలు అయితే లడ్డూలు అయితే చుట్టాలి. అలానే కాజు కూడా పెడుతున్నాం దాని మీద. లడ్డూలాగైతే చుట్టుకోవాలి మొత్తం. దాని మీద కాజు బాదం పెట్టేయచ్చుగా. మేము ఇక్కడైతే ఇన్నైతే చుట్టుకున్నాము. లడ్డూలా చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టాము. చూడండి, ఇలా అన్నీ చేసుకొని ప్లేట్లో పెట్టాక మీకైతే చూపిస్తాను. ఫైనల్గా మనం శనగపిండితో చేసిన రవ్వ లడ్డు అయితే కంప్లీట్గా రెడీ అయితే అయిపోయింది. మీకు ఇప్పుడు శాంపుల్గా ఒకటి లోపల తుంపి చూపిస్తాను. చూడండి, ఎంతో స్మూత్గా లోపల ఎంతో సాఫ్ట్గా ఉందో చూడండి. మీరు కూడా ఇంట్లోనే ఇలా తక్కువ టైంలో చేసుకోవచ్చు శనగపిండితో రవ్వ లడ్డు. ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.